హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియోలో 10 to 11 years అమ్మాయికి పెప్లం బ్లౌజు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందు వీడియోలో లెహెంగా అండ్ పెప్లం బ్లౌజు కటింగ్ video అయితే పెట్టాను. ఇప్పుడు పార్ట్ 2 పెప్లం బ్లౌజు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ చేయండి. ఇప్పుడు స్టిచ్చింగ్ లేకైతే వెళ్ళిపోదాం. ఇది ముందుగా కట్ చేసుకున్న బ్లౌజు పీసులు అనమాట. ఈ బ్యాక్ ఫ్రంట్ లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఒరిజినల్ అలాగే లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక పార్ట్ తీసుకొని బ్యాక్ హుక్స్ కదా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఒరిజినల్ పైన ఈ రెండు పీసులు ఇలా అయితే పెట్టుకొని చుట్టూ అయితే జాయింట్ చేసుకోవాలి. నెక్ అయితే కట్ చేసుకోలేదు నేను, నెక్ క్యాన్వాస్ మీద కట్ చేసుకొని కుట్టుకుంటాను. ఇప్పుడు ఈ లైనింగ్ ఈ ఒరిజినల్ ఇలా చుట్టూ అయితే జాయింట్ చేసుకుంటా రావాలి. ఇది బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా అయితే జాయింట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకొని ఈ చుట్టూ ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ కోసం నేను క్యాన్వాస్ అయితే తీసుకున్నాను. నెక్ వచ్చేసి 2 ఇంచులు వెడల్పు, అలాగే 5 ఇంచుల పొడవు అయితే తీసుకొని ఇక్కడ మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్లో మనకు నచ్చిన నెక్ డిజైన్ అయితే మనకి మన చాయిస్ అనమాట. నెక్ మనకి ఏ నెక్ కావాలో ఆ నెక్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. నేనైతే ఇలా కొంచెం కరువు షేప్లో ఇచ్చి ఇలా అయితే డ్రా చేసుకుంటున్నాను. నెక్ డ్రా చేసిన తర్వాత 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకొని నెక్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా నెక్ మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా నెక్ అయితే కట్ చేసుకోవాలి.
ఫ్రంట్ నెక్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ 2 ఇంచులు వెడల్పు తీసుకున్నాను. అలాగే పొడవు వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకున్నాను. బ్యాక్ నెక్ మన ఇష్టం అనమాట. 6, 6.5, 7 కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ నేను పార్ట్ నెక్ టైప్లో అయితే డ్రా చేసుకుంటున్నాను. అందుకోసం 2.5 ఇంచు దగ్గర అయితే మార్క్ చేసుకొని ఇలా ఒక బాక్స్ అయితే డ్రా చేసుకొని ఇలా అయితే కొంచెం రౌండ్గా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు కింద వచ్చేసి పార్ట్ నెక్ కాకుండా కొంచెం డిజైన్ వేరేగా మార్క్ చేసుకున్నాను. నెక్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ నెక్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో కూడా ఒక ఇంచు వెడల్పు ఉండేటట్టు క్యాన్వాస్ ఖర్చు అయితే ఉంచుకొని ఎక్స్ట్రా క్యాన్వాస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా వచ్చేసింది అనమాట. ఈ లైనింగ్ పీస్ తీసుకొని ఈ నెక్లు ఇలా లైనింగ్ పైన పెట్టేసి ఐరన్ అయితే చేసి స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైన ఇలా పెట్టేసి కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలి. టక్స్ ఇచ్చుకొని మధ్యలో నెక్కి అలాగే మనం జాయిన్ చేసుకున్న క్లాత్కి మధ్యలో టక్ ఒకటి పెట్టుకొని మధ్యలో కరెక్ట్గా ఉండేటట్టు నెక్ ఇలా పెట్టుకొని మధ్యలో ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అంటే నెక్ కదలకుండా ఉండటం కోసం అయితే ఒక కుట్టు వేసుకొని ఇప్పుడు నెక్ చుట్టూ ఇలా క్యాన్వాస్ పైన పడకుండా నెక్ చుట్టూ కుట్టు పడేలా మనము తీసుకున్న క్యాన్వాస్ నెక్ ఎలా ఉందో అలాగే సేమ్ పక్కన క్యాన్వాస్ పైన పడకుండా క్లాత్ మీద పడేటట్టుగా కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో కుట్టు అయితే మన క్యాన్వాస్ కదలకుండా వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకొని ఇక్కడ మూలల దగ్గర అయితే కట్స్ ఇచ్చుకొని నెక్ అయితే ఇలా తిప్పేసుకోవాలి. మనం మూలలు ఉండే చోట కట్ అయితే పెట్టుకోవాలి. మనకి నెక్ రౌండ్ తిరగడం కోసము ఒక కట్ అయితే పెట్టుకొని తర్వాత ఇలా తిప్పుకోవాలి నెక్. నెక్ ఇలా తిప్పుకొని వేళ్ళతో ఇలా అన్నామంటే నెక్ అయితే మనకి షేప్ బాగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే కుట్టేసుకున్నాము. ఇక్కడ పైనుంచి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఫ్రంట్ నెక్ అయితే ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ మధ్యలోకి అయితే కట్ చేస్తున్నాను. మనం 2 పీసెస్గా తీసుకున్నాం కదా బ్యాక్. ఇప్పుడు ఈ నెక్ కూడా 2 పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు ఈ ఒరిజినల్ పైన పెట్టేసి సేమ్ ఫ్రంట్ నెక్ లాగే ఈ నెక్ కూడా ఇలా చుట్టూ అయితే నెక్ చుట్టూ ఇలా కుట్టుకోవాలి. క్యాన్వాస్ పైన పడకూడదు కుట్టు, క్లాత్ పైన పడేటట్టుగా వేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కుట్టుకుంటూ రావాలి.
ఇలా 2 పార్ట్స్ కూడా సేమ్ నెక్ ఇలా అటాచ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూలలు తిరిగే చోటల్లా ఇలా కట్స్ అయితే పెట్టుకోవాలి నెక్ తిరగడం కోసం. ఇలా పెట్టేసుకున్న తర్వాత వేళ్ళతో ఇలా అనుకుంటూ నెక్ అయితే ఇలా టర్న్ చేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ కూడా ఇలా కుట్టేసుకున్నాం కదా, ఇక్కడ పైనుంచి టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా రెడీ అయిపోయింది. ఇలా నెక్ కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే తీసుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి కోసం 1 ఇంచు వెడల్పు ఉండేటట్టుగా లైనింగ్ క్లాత్ అయితే తీసుకొని ఒక సైడ్కి ఇలా అంచు అయితే ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఉక్స్ పట్టీని ఒరిజినల్ పైన పెట్టేసి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకొని పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని ఇలా కట్ చేసుకొని ఈ పట్టిని ఇలా లోపలికి మడిచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి అయితే రెడీ అయింది. కాజా పట్టీ కోసం 2.5 ఇంచు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా లోపలికి మడిచేసుకొని ఇక్కడ పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు అయితే రెడీ అయిపోయినాయి. కాజాలు కుట్టుకునే చోట ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కాజా పట్టీన పైన ఉక్స్ పట్టి పెట్టేసి ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇప్పుడైతే రెండు సమానంగా ఉన్నాయి. ఇక్కడ మనం కుట్టేది పెప్లం బ్లౌజ్ కాబట్టి మనం కింద ఫ్రిల్స్ కోసము క్లాత్ అయితే ఇక్కడ కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఇది వచ్చేసి 10 ఇంచుల వెడల్పు, అలాగే పొడవు మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ని బట్టి పొడవు అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి
రెండు పీసులు అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్కి ఒక రెండు పీసులు అయితే వచ్చింది. మనం తీసుకున్న పళ్ళు పార్ట్ క్లాత్ అనమాట ఇది. ఈ క్లాత్లో ఇవి రెండు పీసులుగా అయితే కట్ చేసుకున్నాను. ఈ రెండు పీసుల్ని ఇలా మధ్యలోకి ఇలా పెట్టేసి జాయింట్ అయితే చేసుకోవాలి. మనం ప్రతి చోట జాయింట్ చేసుకునే చోట ప్రతి చోట కూడా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఇలా కుట్టేసుకున్న తర్వాత సేమ్ లైనింగ్ కూడా యాజ్ it is అలాగే తీసుకొని మధ్యలోకి మనం ఒరిజినల్ ఎంతైతే తీసుకున్నామో లైనింగ్ కూడా అంతే వెడల్పు అంతే పొడవు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మధ్యలోకి ఇవి రెండు కూడా లైనింగ్ ఒరిజినల్ సేమ్ అలాగే జాయింట్ చేసుకొని ఇప్పుడు ఒరిజినల్ పైన లైనింగ్ పెట్టేసుకొని ఇక్కడ ఒరిజినల్ పై వైపున ఉందన్నమాట, దీనిపైన లైనింగ్ అయితే పెట్టేసుకొని ఈ స్టార్టింగ్ నుంచి చివరి వరకు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. లైనింగు అలాగే ఒరిజినల్ రెండు ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసి ఈ చివరి వరకు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుంచి ఇక్కడ ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ లోపలికి వెళ్ళిపోయేటట్టుగా క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుంచి ఇంకో టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్లు ఏదన్నా ఉంటే కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా చుట్టూ జాయిన్ చేసేసుకున్నాం కదా, 2 పీసెస్ అయితే ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే ఇలా కట్ చేసి చుట్టూ కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి.
ఖర్చు కోసం 1 ఇంచు ఎక్స్ట్రా వదిలిపెట్టేసి అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
మనం ఒక ఇంచు ఖర్చు కోసం అయితే వదులుకొని అక్కడి నుంచి ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి.
ఇక్కడ ఫ్రిల్ నా వైపు ఉండేటట్టుగా పెట్టుకుంటున్నాను.
ఈ ఫ్రిల్స్ నా వైపుకు ఉండేటట్టుగా ఇలా లోపలికైతే పెట్టుకుంటున్నాను. మనం తీసుకున్నాం కదా పై పార్ట్ బ్యాక్ ఫ్రంట్ మనం తీసుకున్న పార్ట్కి సమంగా ఉండేటట్టుగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఫ్రిల్స్ అయితే ఇలా పెట్టుకొని నేను నీట్గా ఐరన్ అయితే చేసుకుంటానన్నమాట. ఇదిగో 2 పీసెస్ ఇలా ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత ఐరన్ అయితే చేసుకున్నాను.
ఇప్పుడు ఈ తీసుకున్న ఫ్రిల్స్ వచ్చేసి కుట్టుకున్నాం కదా, ఆ ఫ్రిల్స్ ఇలా పై పార్ట్ పైన పెట్టేసి ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ 2 పీసెస్ తీసుకొని ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే జాయిన్ చేసుకోవాలి. కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టేసి ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ 2 పార్ట్స్ కూడా జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది, ఇప్పుడు బ్యాక్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు ప్రతి చోట కూడా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టేసుకున్న తర్వాత షోల్డర్లు అయితే జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ షోల్డర్లు జాయిన్ చేసుకోవాలి.
ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఈ హ్యాండ్స్ నేను వీడియోలో అయితే చూపించలేదు, ఇక డైరెక్ట్గా హ్యాండ్స్ అయితే కుట్టేస్తున్నాను. ఈ హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు షోల్డర్ మధ్యలో కుట్టుంది కదా, అక్కడ మిడిల్లో వచ్చేసి హ్యాండ్ పెట్టేసి కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ ప్రతి చోట కూడా డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపు కూడా సేమ్ అలాగే హ్యాండ్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేయడం కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి సైడ్ బాల్ కుట్లు అయితే వేయాలి. ఇక్కడ మనం తీసుకున్న కొలతలను బట్టి ఇక్కడ మార్క్ అయితే చేసుకోవాలి. హ్యాండ్ లూజు అలాగే నడుము మనం పెట్టుకున్న కొలతల ప్రకారము ఇలా మార్క్ చేసుకొని రెండు వైపులా స్టిచ్ అయితే వేసుకోవాలి. చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి.
బ్లౌజ్ ఇలా పెట్టేసుకొని లోపల వైపుకు నీట్గా సర్దుకొని ఇక్కడ టేప్ తోటి మనము ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకున్న కొలతలు కరెక్ట్గా ఎంత ఉందో చూసుకొని మనం ఆది బ్లౌజ్కి 15 ఇంచులు అయితే పెట్టుకున్నాం. ఇక్కడ బ్లౌజ్ లూజ్ అనమాట. అలాగే ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచులు అయితే ఉంది ఆది బ్లౌజ్కి. దీని ప్రకారం ఇక్కడ మార్క్ అయితే చేసుకొని అటు సైడు ఇటు సైడు కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని బారు కుట్టు అయితే వేసుకోవాలి. ఈ బ్లౌజు చుట్టూ లూజ్ వచ్చేసి 30 ఇంచులు అయితే ఉంది. ఇక్కడ బ్లౌజు డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనకి నడుము లూజ్ వచ్చేసి 15 ఇంచులు అయితే రావాలి. ఇక్కడ చెస్ట్ లూజు నడుము లూజు అని ఏమి ఉండదు, చిన్నపిల్లలే కాబట్టి మొత్తం ఒకే కొలత ఉంటుంది అనమాట. కొంచెం పెద్ద పిల్లలకైతే చెస్ట్ లూజు అలాగే నడుము లూజు ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది.
స్టిచ్చింగ్ అయితే పూర్తయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా మన పిల్లలకి మనమే కుట్టుకోవచ్చు. ఈ పద్ధతిలో కనుక కట్ చేసి కుట్టారంటే బిగినర్స్ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక బ్లౌజ్ వెనకాల థ్రెడ్స్ కోసం నేను ఇక్కడ బార్డర్లో క్లాత్ అయితే తీసుకున్నాను. అలాగే మధ్యలో వేయడం కోసం లంగాలో క్లాత్ గోల్డ్ కలరు ఒక 2 పీసులు అయితే తీసుకున్నాను. మధ్యలో వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ థ్రెడ్ తీసుకొని ఈ బార్డర్లో క్లాత్ ఇలా సమోసాలాగా మడిచి చివరన ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసి 3 ఇంచుల వెడల్పు, 3 ఇంచుల పొడవు, చుట్టూ ఎటు చూసినా 3 ఇంచులు ఉండేటట్టుగా అయితే తీసుకున్నాను. ఇలా కుట్టిన తర్వాత ఇలా టర్న్ చేసుకున్నామంటే మనకి మంచి లట్కన్ డిజైన్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు మధ్యలో వచ్చేసి గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాను. 1 ఇంచు దగ్గర ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మనకు మొత్తం అన్నీ ఒకేలా రావడం కోసము మనం ఇలా టేప్తో గుర్తు పెట్టుకున్నామంటే కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ఇంచు దూరం పెట్టేసి ఇంకో పీస్ అయితే ఇలా పెట్టేసి కుట్టు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకొకటి బార్డర్లో క్లాత్ అయితే వేస్తున్నాను. మొత్తం 3 స్టెప్స్ అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ 2 అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బ్లౌజ్ వెనకాల నెక్కి రెండు వైపులా ఇలా పెట్టేసి కుట్టేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా కుట్టుకోవచ్చు. వీడియో కనుక మీకు యూజ్ అయితే చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి.